So hi friends, welcome to our channel. So ఈ రోజు ఇద్దరు బిగ్ స్టార్స్ నుంచి రెండు పెద్ద పెద్ద అప్డేట్ వచ్చినాయి. ఒకటి ఆబ్వియస్లీ ప్రూవ్ చేసుకోవాల్సి ఉంది, చిక్రీతో అదరగొట్టేశాడు. నెక్స్ట్ కల్ట్ డైరెక్టర్ అవబోతున్నాడు బుచ్చిబాబు. తన టేకింగ్ మేకింగ్తో మళ్ళీ రామ్ చరణ్ తాలూకు బాక్స్ ఆఫీస్ స్టామినా అనేది ప్రూవ్ చేసుకోబోతుంది ఈ సినిమా ఆఫ్టర్ మగధీర అండ్ రంగస్థలం. ఆ రేంజ్లో ఉంది చిక్రీ అనేటువంటి సాంగ్, ఆ మేకింగ్ కానీ, లొకేషన్స్ కానీ, రామ్ చరణ్ స్క్రీన్ ప్రెజెన్స్ కానీ. సో దాంతోపాటు ప్యారలల్గా ఈరోజు SSMB29 నుంచి రాజమౌళి గారు తన విలన్ని పరిచయం చేశారు. ఇక్కడ నేను మీకు డిస్ప్లే చేస్తాను. prithvirajsukumaran మీ అందరికీ తెలిసింది, మలయాళం యాక్టర్. సో తను మోహన్ లాల్ గారితో సినిమా కూడా డైరెక్ట్ చేశారు. అది గాడ్ ఫాదర్గా చిరంజీవి గారు రీమేక్ చేశారు. సో ఆ సినిమాకి ఒరిజినల్ డైరెక్టర్ అనమాట. అక్కడ స్టార్ హీరో. సో అందరికీ సుపరిచితులు. ఇక్కడ తెలుగులో కూడా మనకి సలార్ సినిమాలో యాక్ట్ చేశారు ప్రభాస్ గారి ఫ్రెండ్గా. సో ఇప్పుడు రాజమౌళి గారు ఆయన్ని విలన్గా తీసుకున్నారు. లిటరల్గా చెప్తున్నాను, out of the box, out of the world, not a box. బాక్సులు ఎప్పుడో బద్దలైపోయింది. రాజమౌళి గారి సినిమాల తాలూకు బాక్స్ ఆఫీస్ బాక్సులు ఎప్పుడో బద్దలైపోయింది. ఇప్పుడు వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టడానికి సిద్ధమైపోతున్నారు. తెలుగు ప్రైడ్ అని చెప్పేసి ఎన్నిసార్లు మనము హ్యాట్స్ ఆఫ్ చెప్పాలా, స్టాండింగ్ ఓవేషన్ ఇవ్వాలా, కాలర్ ఎగరేసుకోవాలా, చొక్కాలు చింపుకోవాలా మనిషి కోసం అనేది ప్రతిసారి ప్రూవ్ చేస్తూనే ఉన్నారు. కుంభ క్యారెక్టర్ పేరు చూస్తున్నారు కదా, పక్కన పోస్టర్ ఎలా ఉందో. అంటే అందరూ కూడా దీన్ని సూర్య తాలూకు ఆత్రేయ క్యారెక్టర్ ఉండేది 24 సినిమాలో, దాంతో కంపేర్ చేస్తున్నారు. అంటే కూర్చునే పొజిషన్ ఇప్పుడు అటు ఇది ఆ ఆత్రేయ విలన్ కూడా హ్యాండిక్యాప్డే, ఇక్కడ పృథ్వీరాజ్ కూడా హ్యాండిక్యాప్డే. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ చైర్కి వెనకాల హ్యాండ్స్ ఉన్నాయి. అంటే హాలీవుడ్లో చాలా సినిమా, స్పైడర్ మ్యాన్ సినిమాలో కూడా విలన్ తాలూకు హ్యాండ్స్ అట్లానే ఉంటాయి. అలాగే స్పైడర్ మ్యాన్ కూడా ఐరన్ మ్యాన్ తనకి ఒక దాన్ని ఏమంటారు, ఒక సూట్ తయారు చేసినప్పుడు స్పైడర్ కైండ్ ఆఫ్ చేతులు అవన్నీ కూడా పెట్టడం మనం చూసాము. కాకపోతే ఒక తెలుగు సినిమా నుంచి ఈ కైండ్ ఆఫ్ సైన్స్ ఫిక్షన్ని ఫస్ట్ టైం ఈ రేంజ్లో ఒక రాజమౌళి లాంటి డైరెక్టర్ అటెంప్ట్ చేస్తున్నారు అంటే మనం ఖచ్చితంగా సలాం కొట్టాల్సిందే. దానికి దీనికి సంబంధం అనేది ఖచ్చితంగా క్యారెక్టర్ వేరియేషన్ ఉంటుంది. Because అక్కడ ఉండింది రాజమౌళి. సో ఎవరితో కంపేర్ చేయాల్సినటువంటి అవసరం లేదు. అటు సూర్య గారు గ్రేట్ యాక్టర్, ఇటు పృథ్వీరాజ్ గారు కూడా గ్రేట్ యాక్టర్. అందరు కాదు, కొంతమంది రాజమౌళి గారి పోస్ట్ పైన ఆత్రేయ అని చెప్పేసి అంటున్నారు. అందుట్లో సాంబార్ నా కొడుకులు ఎక్కువ ఉన్నారు, వాళ్ళకి తెలిసిందేగా. వాళ్ళకి సినిమాలు చూడటం రాదు, సినిమాలు తీయటం కూడా రాదు. వాళ్ళు సినిమాలు తీయటం మర్చిపోయి కొన్ని సంవత్సరాలు అవుతుంది. సో మన రాజమౌళి గారి సినిమా బాహుబలి చూసి అక్కడ ఏదో ఉప్మానో పెసరట్టో సంథింగ్ అది ఏదో ఉంటుంది, పేరు కూడా పలకరానికి రావట్లేదు నాకు. అది తని ఒరువన్నా, తని ఒరువన్ కాదు, ఏ అమ్మ ఏ ఆ పేర్లు గుర్తుంటే పొన్నియిన్ సెల్వం, ఇదేదో టిఫిన్ పేరులా ఉంది.
పొట్లాలు పొనియన్ అని చెప్పేసి. సో అది వాళ్ళ గురించి కాసేపు పక్కన పెట్టేస్తే ఏదో పిచ్చినావుడు వాగుతూ ఉంటారు, దాన్ని పక్కన పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. కుంభస్థలం బద్దలు కొడుతున్నాం. రామ్ చరణ్ ఏదైతే చెప్పారో ఇండియన్ బాక్స్ ఆఫీస్ కుంభస్థలాన్ని ఆస్కార్ వరకు తీసుకెళ్లారు. బద్దలు కొడితే ఎలా ఉండిద్దో వెస్ట్రన్ ఆడియన్స్ పరిచయం చేశారు. ఇప్పుడు ఆ వెస్ట్రన్ ఆడియన్స్లో అంటే అమెరికాలో సంధ్యా థియేటర్ ఏమైనా ఉందా, అక్కడ సెలబ్రేషన్స్ జరుగుతాయి ఈ సినిమాకి. జగదాంబ థియేటర్ ఏమైనా ఉంటే యునైటెడ్ స్టేట్స్లో అటువంటి ఏరియాల్లో, విజయవాడలో మనకి చాలా థియేటర్స్ ఉన్నాయి కదా, మాస్ థియేటర్స్, సింగిల్ థియేటర్స్, అక్కడ ఏమైనా ఇలాంటి సింగిల్ థియేటర్స్ ఏమైనా ఉన్నాయా, సీటెడ్ అయిపోండి. సో అక్కడ సెలబ్రేషన్స్ జరుగుతాయి మనకి అమెరికాలో కూడా. ఇంకా రాజమౌళి గారి ద్వారా ఆయన బాబు, రాజమౌళి ప్లస్ బాబు వీళ్ళిద్దరు కలిస్తే ఎలా ఉండిద్ది అనేది ఈ రేంజ్. విలనే ఈ రేంజ్లో ఉంటే దీని అమ్మాయి ఇంకా హీరో ఫస్ట్ లుక్ వస్తే బతుకుంటారా ఫ్యాన్స్? ఆ ఊహిస్తేనే భయంకరంగా ఉంది, ఊహిస్తేనే పూనకాలు వస్తున్నాయి, జల్లరిస్తుంది ఒళ్ళు. So hats off sir Rajamouli, we are always proud of your work, we are proud of that. అంటే మేము ఒక తెలుగు వాళ్ళగా ఎప్పటికీ గర్వపడుతూనే ఉంటాం. మీరు మా తెలుగు వాడు అని చెప్పుకోవడానికి, ఒక తెలుగు పర్సన్ రాజమౌళి అని చెప్పుకోవడానికి జీవితాంతం గర్వపడేలా మీరు సినిమాలు తీస్తున్నారు, తెలుగు సినిమాని ప్రపంచ స్థాయికి తీసుకెళ్తున్నారు. Hats off to you sir. ఇంకా రాజమౌళి గారి నంబర్ల గురించి మాట్లాడడానికి మన స్థాయి ఉందా? ఆయన నంబర్లు ఎక్కడ స్టార్ట్ అవుతాయో ఎక్కడ ఎండ్ అవుతాయో ఎవరికి తెలియదు. జేమ్స్ కెమెరాన్కి పోటీ వస్తాడు, జేమ్స్ కెమెరాన్ వర్సెస్ రాజమౌళి అని వేసేసుకోండి. ఇక నాకు అనిపిస్తుంది, మరి ఎందుకో మీకు అతిగా అనిపించచ్చేమో కానీ అలా ఉంది, అలా ఉంటుంది కంటెంట్. రాజమౌళి గారి కంటెంట్ ఇక్కడ నుంచి ఆయన హాలీవుడ్లో ఇంకా బట్టలు మొత్తం మూట కట్టుకొని వెళ్ళిపోవచ్చు, అక్కడికి సెటిల్ అయిపోవచ్చు, ఇంకా అక్కడే సినిమాలు తీసుకోవచ్చు. మన వాళ్ళతోనే తీస్తారు ఆయన. Just wait for the next update, అంతే, ఇంకేం చెప్పను. అదిరిపోయింది, అవుట్ ఆఫ్ the world. మీకు ఎలా అనిపించింది విలన్ పోస్టర్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.